తిరుమలలో మరొక లేదు, కానీ ఘోరం నీచమైన ఎత్తుగడ. నీ మతాన్ని నువ్వు పాటించు, తప్పే లేదు. నా మతాన్ని నన్ను పాటించని, అది బాధ్యత. అది మరిచి కావాలని హిందువుల్ని రెచ్చగొట్టేటటువంటి చర్యలు. మొన్న మధ్యన కావాలని ఒక ముస్లిం వ్యక్తి ముస్లిం వస్త్రధారణలోనే బైక్ మీద పైకి సీరియస్గా వెళ్ళిపోవడం, అల్లాహ్ అక్బర్ నినాదాలు చేసుకుంటూ వెళ్ళడం, విజిలెన్స్ వాళ్ళు అడ్డుకుంటుంటే దాటుకుంటూ వెళ్ళిపోవడం కొండపై దాకా, అక్కడి నుంచి ఎదురు నుంచి వచ్చి పట్టుకున్నారు. అదేమంటే అతనికి మతి స్థిమితం లేదు, ఆల్రెడీ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి మతి స్థిమితాన్ని సంబంధించినటువంటి లేని వాళ్ళకి హాస్పిటల్ ఎక్కడైతుందో అక్కడే ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు అంటే అంటే ముందుగానే ప్లాన్ చేసుకుని చేశారనమాట అక్కడ. అట్లాంటి వాడు మతి స్థిమితం లేనివాడు పర్టికులర్గా ఎట్లా ఉంటుంది? ఇప్పుడు ఇవాళ మరొక సంఘటన సంచలనం సృష్టిస్తోంది. ఇది నేషనల్ ఇంటర్నేషనల్గా టచ్ అవుతున్నటువంటి అంశం. తిరుమల కళ్యాణ మండపం దగ్గర ఒక వ్యక్తి హజ్రత్ క్యాప్తో పర్టికులర్గా పది నిమిషాల పాటు నమాజ్ చేయడం అన్నటువంటి స్థానికులు చూశారు. చూసి వీడియో తీస్తే ఇదిగో ఇట్లాగా నేషనల్ వైడ్గా వైరల్ అవుతుంది. కావాలని చేస్తున్న అక్కడే విజిలెన్స్ అందరూ ఆ ఏరియాలోనే టీటీడీ సిబ్బంది ఇది కూడా తిరుగుతున్నటువంటి సందర్భంలో ఇది పెద్ద చర్చనీయాంశమైనటువంటి అంశం. ఎందుకు జరుగుతోంది ఇది అన్నటువంటిది అతన్ని స్థానికులే విజువలైజ్ చేశారు. ఏంటి అసలు ఇది అంటే కావాలని రెచ్చగొడుతున్నాడు. ఇప్పుడు అతన్ని ఏదన్నా చేస్తే దేశవ్యాప్తంగా ఇదిగో ముస్లింల మీద దాడులు జరుగుతుంది. నువ్వు వెళ్ళి ఇప్పుడు మసీదులోకి వెళ్ళి అదేది హనుమాన్ చాలీసా చదువుతాం లేకపోతే కనుక పూజ చేస్తామంటే ఒప్పుకుంటారు అక్కడ? క్రమంగా రెచ్చగొట్టుడు చర్యలు పెరుగుతున్నాయి. ఎస్పెషల్లీ ప్రపంచవ్యాప్త హిందువులందరూ పవిత్రంగా కొలిచే తిరుమల తిరుపతి దేవస్థానాలు ఇట్లా చేస్తే అప్పుడు దేశవ్యాప్తంగా అల్లరి రేకెత్తించాలన్నటువంటి కుట్ర జరుగుతున్నట్టు కనబడుతోంది.